పాక్ అమెరికా చర్చలలో ఏం జరగబోతుంది తర్వాత మాట్లాడుకోవచ్చు, రేపటిగా తెలుస్తుంది. కానీ ఈ రెండు దేశాల సంబంధాల పట్ల ప్రపంచంలో అగ్రదేశాలైన అమెరికా తర్వాత చైనానే, మూడో దేశంగా నాలుగో దేశంగా రష్యా పడిపోతుంది, ఒకసారి ఆరో దేశంగా పడిపోతుంది. కనుక ఇద్దరు ఆధిపత్య పోరులో మనం ఏ రకంగా ఉంటున్నాం, అసలు ఈ పాకిస్తాన్ ఇండియా మధ్య పోరులో ఈ రెండు దేశాల ప్రవర్తన ఏంటి, రెండు దేశాల పాత్ర బాధ్యత ఏమిటి, రెండు దేశాలు ప్రవర్తించిన తీరు, ఎవరి స్వార్థం ఎంత అని ఆలోచన చేయాలి. నెంబర్ 1, అమెరికా మొదటి సామ్రాజ్యవాదం. సరే, ఇప్పుడు దేశాలను కబలించేది పోయింది, బ్రిటిష్ వాళ్ళతోనే పోయింది. అది సూర్యుడు అస్తమించని సామ్రాజ్యం బ్రిటన్ అనేవాళ్ళం, అది పోయింది. తర్వాత అమెరికా దేశంలో ప్రపంచంలో ఒక ఆయుధాల పరంగా పెద్దన్న పాత్ర పోషిస్తూ మహా అయితే 30-35 కోట్ల జనాభా కానీ ప్రపంచాన్ని శాసిస్తున్నది అగ్రరాజ్యంగా. దానికి ధీటుగా చైనా ఇటు పక్క నిలబడ్డది. రెండు ధృవాల ప్రపంచం మళ్ళీ ఉన్నది వాళ్ళ మనకు. కనుక మనం చేసేది ఏంటంటే ఈ రెండింటికి స్వార్థమైంది మంచిది మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. మొదట అమెరికా గురించి మాట్లాడితే అమెరికా తన పెద్దన్న పాత్రను ఇప్పటికి కూడా వదులుకోవడం లేదు. అధ్యక్షులు ఎవరైనా అమెరికన్ ఫస్ట్ అని నినాదం ఉన్నా నినాదం లేకున్నా కూడా వాళ్ళు ప్రపంచాన్ని శాసించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇప్పటి ఆధునిక ప్రపంచంలో చెల్లదు. భౌతిక యుద్ధాల నుంచి ఆర్థిక యుద్ధాలు, ఆర్థిక యుద్ధాల నుంచి ఇప్పుడు సుంకాలు అంటే మనకు వాణిజ్య యుద్ధాల దగ్గరకు వచ్చినాం మనం. కనుక ప్రపంచమే కుగ్రామంగా మారిన సందర్భంలో వాళ్ళ ఆధిపత్య ధోరణి అంతా ఆయుధాల మీద చూపించి రేపు పొద్దున దాడి చేస్తే ఎట్లా అని భయపెడతారు తప్ప భయపడరు ఎవరు కూడా దానికి అని అంటున్నాను. దాని ప్రకారం ఏంటంటే అమెరికా సామ్రాజ్యవాదం ఏంటంటే ఎంతసేపు నాకేమిటి, నీ దగ్గరకు వస్తే ఏమి ఇస్తావు, నా దగ్గరకు వస్తే ఏం చేస్తావు, ఇది పరిస్థితి. ఇక చైనాదేమో ఇంకో రకంగా ఉన్నది. వాళ్ళదేమో ఆర్థిక ఉగ్రవాదం, అంటే ప్రపంచంలోని చాలా పేద దేశాలను, ముఖ్యంగా మన ఇండియా చుట్టుపక్కల ఉన్న దేశాలను మనకు వాళ్ళను లోపరుచుకొని ఆర్థికంగా లోపరుచుకొని మెల్లమెల్లగా అక్కడి సామాజిక వనరులను వాటిని మనం స్వాధీనం చేసుకుంటున్నాయి. ఉదాహరణ శ్రీలంకలో పోర్టులు, బంగ్లాదేశ్తోనే ఇంకో రకంగా, ఇట్లా ప్రతి దేశం మన చుట్టుపక్కల భూటాను, నేపాలు, అట్లాగే మయన్మారు, ఇటుపక్క కిందికి పోతే మనకు మాల్దీవ్స్, పాకిస్తాన్ ఎట్లాగే ఉన్నది. ఇవన్నీ దేశాలను ఏ రకంగా ఓ రకంగా లోపరుచుకొని వాళ్ళు లాలూచి పట్టేట్టు చేస్తుంది చైనా. రెండు రెండు ఏం తేడా లేదు. వీడేమో భౌతికంగా బలం కావడం వీడు చూస్తున్నాడు, ఆర్థికంగా బలం కావడం వాడు చూస్తున్నాడు. ఇంకోటి, చైనాకు బయట దేశాల నుంచి ముప్పు లేదు, బయట దేశాలతోని వీళ్ళకి పెద్దగా ప్రేమ లేదు. అంటే కూటమిలో చేరి ఇటు పక్క అటు పక్క అని ఏమి ఉండదు వాళ్ళది. అమెరికాకు వ్యతిరేకం బేసిక్గా ఇది మాత్రం ఉంటుంది. కనుక ఇవాళ జరుగుతున్న పోరాటంలో ఇద్దరి స్వార్థాలు వేరువేరుగా ఉన్నాయి. మన నైపుణ్యాభివృద్ధి, నైపుణ్యం కావాలి కానీ జీతాలు తక్కువ ఇవ్వాలి, నైపుణ్యం కావాలి అమెరికాలో ఎవడు వేరే దేశంలో ఉండొద్దు. మరి మీరు మీరు మీ దాంట్లో దొరికినప్పుడు మీరే చేసుకోవచ్చు కదా. ఓ తెలుగులో సామెత ఉంది, మన ఊర్లో గేదె మంచిదైతే పాలిచ్చేదైతే మన ఊళ్ళో అమ్ముడు పోతుంది, అలాగే అంగడికి పోవాల్సిన అవసరం లేదు. జరుగుతుంది అదే. ఇప్పుడు నిజంగా చెప్పానంటే వాళ్ళ మనుషులు కనుక నైపుణ్యంతో ఉంటే అక్కడ వాళ్ళకు బయట నుంచి దేశాలు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది, ఓ నా సత్యనారాయణ లాంటి వాళ్ళని తీసుకుపోవాల్సిన అవసరం ఉంది అంటే వాళ్ళకి ఆ సరుకు లేదు. ఉన్నా ఆర్థికంగా ఎక్కువ డబ్బులు కావాలి. ఉదాహరణకు మన ఇండియాలో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ పెట్టుకోవాలంటే వాళ్ళ దాంట్లో అమెరికాలో ఒక సాఫ్ట్వేర్ లేకుంటే ఏదైనా సరే ఒక ఉద్యోగిని పెట్టుకోవాలంటే ఎంత ఖర్చు అవుతుందో దానిలో 25% 30% ఇక్కడ మనిషి వచ్చేస్తాడు. ఇప్పుడు కొంత పెరిగింది, డిమాండ్ సప్లై తేడా వచ్చింది, 50% అంటే 50 కూడా కాదు 33% అనుకోండి. అంటే అమెరికాలోని ఒక్క జీతం ఏది ఉందో అది మన వాళ్ళకి ముగ్గురికి వచ్చు. కనుక ముగ్గురితో పని చేయించుకోవచ్చు, పని పెరుగుతుంది, పని ఎక్కువ పని చేయించుకోవచ్చు, తక్కువ జీతం ఉంది. అందుకని అక్కడ నిమిషాలు గంటల్లో మాట్లాడుకునే అమెరికా పౌరుల కంటే మన దేశ పౌరులు సాఫ్ట్వేర్ రంగంలో అత్యంత సేవలు చౌకలు చేస్తున్నారు. ఇది మనకు వాళ్ళకి కావాల్సింది కనుక వాడు పనిచేస్తున్నాడు. ఇది చైనా కట్ట కాదు, నీకు నాకు ఏం లేదు, వాణిజ్యమే లెక్క, నువ్వు ఈ దేశంలో నేను రకరకాల పెట్టుబడి పెడతా, నువ్వు అంగీకరించు అంతే. అంగీకరిస్తే నీకు రకరకాల రుణాలు కూడా ఇస్తా. అందుకని చైనాది ఇంకో రకం ఆర్థిక ఉగ్రవాదం. అటేమో సామాజిక ఆర్థిక రాజకీయ ఉగ్రవాదం మన అమెరికాలో అయితే ఆర్థిక సామాజిక రాజకీయాలు ఆర్థిక ముందుంటుంది ఇక్కడ అంతే. కనుక నాకు కావాల్సి నేను తీసుకుంటా, మీ నుంచి బలవంతంగానే లాక్కుంటా ఎట్లయినా తీసుకుంటాను. జియో పాలిటిక్స్లు కూడా ఇద్దరు చేస్తున్నారు. గతంలో ఆఫ్ఘనిస్తాన్లో అమెరికా చేసింది, విత్డ్రా అయింది. ఇప్పుడేమో ఓ రకంగా చెప్పాలంటే పాకిస్తాన్ ద్వారా జియో పాలిటిక్స్ పాల్పడింది చైనా. చైనా స్పష్టంగా జియో పాలిటిక్స్ పాల్పడుతూ మన పక్క దేశం మన దేశాన్ని, ఆ పక్క దేశం భారత్ను నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తుంది. ఇది కూడా ఒక రకంగా చెప్పాలంటే చైనా పాలసీలో ఒక భాగం. చైనాకు ఎప్పుడైనా సరే, చైనా ఎప్పుడైనా పాకిస్తాన్తోనే భాగం పంచుకుంటుంది, పాకిస్తాన్తోనే జతగడుతుంది, పాకిస్తాన్ ద్వారా మన మీద దాడి చేసే ప్రయత్నం చేస్తుంది. ఇద్దరు స్వార్థం, అమెరికా చైనా స్వార్థం ఏంటంటే మన దేశం ఎంత అస్థిరంగా ఉంటే వాళ్ళకి అంత లాభం, అంటే వాణిజ్యపరంగా లాభం, భౌతిక పరంగా లాభం, రకరకాల లాభాలు అన్నీ ఉన్నాయి. రాజకీయ, ఆర్థిక, సామాజిక అంశాల మీద వాళ్ళ లాభాలు ఉన్నాయి. కనుక ఏ చిన్న సంఘటన మన భారతదేశంలో జరిగినా అమ్నెస్టీ ఇంటర్నేషనల్ వాళ్ళు వచ్చి పెద్ద ఎత్తున గొడవ చేస్తారు. మొత్తం ఇది జరిగింది ఇట్లా అంటారు. తప్ప మానవ హక్కులు రక్షించవలసింది ఎవడైనా ఒప్పుకోవాల్సింది, దాన్ని ఎవరు కాదని. కానీ ఇక్కడ ఏమైందంటే రష్యా మన అమెరికా సంగతి ఏంటంటే ఎప్పటికప్పుడు ఇండియాని ఎట్లా బదనాం చేస్తామని చూస్తున్నది. చైనా సరే సరే వాళ్ళు కూడా చేస్తారు. కనుక ఈ దేశంలో అమెరికా, రష్యా, మన చైనాలను ఎంత వీలైతే అంత దూరంగా ఉంచడం బెస్ట్. వాళ్ళ జోక్యం ఎక్కువైతే మన దేశం నష్టపోతుంది. అవసరమైతే పాకిస్తాన్తో కొంచెం రాజీ పడ్డా సరే, కానీ వీళ్ళతో మాత్రం రాజీ పడ్డానికి వీల్లేదు, వీళ్ళు చెప్పినట్టు వినడానికి వీల్లేదు అనే భావన దేశవ్యాప్తంగా వస్తున్నాయి. మరి దాన్ని సాకారం చేసి అట్లా మనం అమెరికా చైనా ప్రభావంలో లేము అని నిరూపించవలసిన బాధ్యత ఈ ప్రభుత్వానికి. కనుక ఈ వాళ్ళ స్వార్థాలకు మనం బలి కావద్దు. ముఖ్యంగా దాయాది దేశాలు రెండు కూడా, అదే పాకిస్తాన్ డైరెక్ట్గా చెప్పింది, అమెరికా వల్లనే మేము ఉగ్రవాద చర్యలు చేస్తున్నాం, వాళ్ళకి లాభం కలిగించడం కోసం మాకు ట్రైనింగ్ ఇచ్చారు, మేము అదే పని చేస్తున్నాం, అమెరికా స్వార్థం కోసమే మేము ఉగ్రవాదులుగా మారారు మా వాళ్ళని చెప్పి స్పష్టంగా పాకిస్తాన్ ప్రధానమంత్రి ప్రకటించాడు. ఇంకేమున్నది, ఇప్పుడు ముంజేతి కంకణానికి అర్థం ఎందుకు? కనుక ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే ఏ పరిస్థితులలో అమెరికా ట్రాప్లో మనం పడొద్దు, పాకిస్తాన్ కూడా పడొద్దని కోరుకున్నాం. మనం మనం పరిష్కరించుకో విషయాలు అయితే పరిష్కరించుకుందాం. కానీ మధ్యవర్తి వచ్చి కోతి ఇల్లు రొట్టె ముక్క సామెతలాగా ఇవాళ మొత్తం యుద్ధం పెరిగితే అమెరికా తన ఆయుధాలను అమ్ముకుందామని ఆయుధాల బేహారిగా ప్రవర్తిస్తున్నది. ఇది రేపొద్దున సమాజానికి చేటు, మనకు చేటు. రేపొద్దున వాళ్ళ ఆయుధాలు అమ్ముకుంటారు అంటే రేపు అన్ని యుద్ధాలు వస్తే ఇప్పుడు ఈ పెద్ద దేశాలు ఇవన్నీ కూడా చైనా కానీ అమెరికా కానీ ఆయుధాలు అమ్ముకుంటారు, లేకుంటే అప్పుల పాలు చేస్తారు, అప్పిస్తారు. ఆయుధాలు తయారు చేసుకొని లోపల పెట్టుకుని తుప్పు పట్టిపోతే కదా, వాటిని అమ్మే పరిస్థితుల్లో అవసరమైతే మీకు లోన్ ఇప్పిస్తారు వాళ్ళే, వాళ్ళే దీన్ని మనకు అవసరమైన ఆర్థిక సహాయం చేస్తారు, వాళ్ళే దాన్ని పునర్నిర్మాణం చేస్తారు, మళ్ళీ ఆస్తులు స్వాధీనం చేసుకుంటారు. అమెరికా చైనా కుట్రలో ప్రపంచం పడొద్దని, పడితే మనమే నష్టపోతామని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.